హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్. సో మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తే కనుక నేను జర్మనీలో ఉంటాను. ఎవరైతే జర్మనీ రావాలనుకుంటారో వాళ్ళ కోసం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తూ ఉంటాను. లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి నేను చేస్తున్న ట్రెండ్ ఏంటంటే, ఎవరైతే జర్మనీలో కానీ, యూఎస్లో కానీ, యూకేలో కానీ, కెనడా ఎవరైతే ఉంటారో, యూఎస్కి రాకండి జాబ్స్ లేవు, జర్మనీ రాకండి జాబ్స్ లేవు, కెనడాకి రాకండి జాబ్స్ లేవు. ఎందుకు ఇలాగా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళ ఒపీనియన్ షేర్ చేయడం తప్పులేదు, కానీ వాళ్ళు ఒపీనియన్ షేర్ చేసే ప్రాసెస్లో ఎంతోమంది యంగ్ ఆస్పిరెంట్స్ డీమోటివేట్ అవుతారు. మనం అక్కడ ఇంత రిస్క్ తీసుకుని అక్కడికి వెళ్తే సక్సెస్ అవ్వలేమేమో అనే భయం వేస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఎందుకు మనం డీమోటివేట్ చేయాలి ఎవరినైనా? ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఇప్పుడు జర్మనీలో ఉన్నాను, జర్మనీలో మంచి జాబ్ చేస్తున్నాను, మంచి శాలరీ తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను జాబ్ చేస్తూ మీరు జర్మనీ రావద్దు, అసలు ఇక్కడ లైఫే బాగోదు, వేస్ట్ అంటాం అనేది ఎంతవరకు కరెక్ట్? ఏంటంటే మనం ఎవరైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా యూఎస్లో ఉన్నారు, వాళ్ళు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి? మీరు యూఎస్ లాంటి కంట్రీకి వద్దాం అనుకుంటే ప్రస్తుతం సిచ్యువేషన్ ఇది, మీరు మీ మైండ్ సెట్ ఇలా ఉండాలి, ప్రస్తుతం ఈ ఏరియాస్లోనే జాబ్స్ ఉన్నాయి, ఈ ఏరియాస్లో జాబ్స్ లేవు. జర్మనీ చూస్ చేసుకుందాం అనుకుంటే ప్రస్తుతం జాబ్ మార్కెట్ డౌన్ ఉంది. సో ఆ జాబ్ మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు మీరు ఎలా సర్వైవ్ అవ్వాలి, లాంగ్వేజ్ రిక్వైర్మెంట్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి, జర్మన్ లాంగ్వేజ్ ఎలా నేర్చుకోవాలి, మన డే టు డే లైఫ్లో ఎలాంటి ఛాలెంజెస్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాము, ఇలాంటివి ఎవరైతే వద్దామనుకుంటారో వాళ్ళకి షేర్ చేయాలి. అల్టిమేట్గా డెసిషన్ వాళ్ళే తీసుకుంటారు, ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు. కానీ ఒక నెగిటివ్ ప్రాపగెండాతో లేనిపోని భయాన్ని క్రియేట్ చేయటం, అపోహల్ని క్రియేట్ చేయటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు అని నా పర్సనల్ ఫీలింగ్. అంటే మన వ్యూస్ కోసం ఏదైనా చేయొచ్చు, ఒక అవతల ఉన్నది ఒక మనిషి కెరియర్ కదా. సో నీ మీద ఉన్న ఒపీనియన్తో, నీ ఇక్కడికి వస్తే నీ మీద ఉన్న ట్రస్ట్తో నీ వీడియో చూసి రాంగ్గా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అతని కెరియర్ డెసిషన్ని చేంజ్ చేసే పొజిషన్లో మనం ఉన్నప్పుడు చాలా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి కదా. సో ఎవరైనా సరే ఇండియా నుంచి ఫారిన్ కంట్రీస్కి వద్దామనుకుంటే ఒక విషయం అయితే కన్ఫర్మ్ అండి, మీ లైఫ్ అయితే ఈజీగా ఉండదు. చాలా డిఫికల్టీస్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎవరికి ఫోన్ చేసినా సరే, అంటే నాకు ఎవరి కాంటాక్ట్ అయినా సరే, అన్న జాబ్స్ ఉన్నాయా, అన్న జాబ్ మార్కెట్ ఎలా ఉంది. తమ్ముడు, నేను 2009 నుంచి జాబ్ మార్కెట్ చూస్తున్నాను. ప్రతిసారి కూడా ఏదో ఒక రెసిషన్ వస్తూనే ఉంటుంది, ఏదో ఒక పొలిటికల్ క్రైసిస్ వస్తూనే ఉంటాయి లైఫ్లో. ఆ క్రైసిస్లో మనం ఎలా సర్వైవ్ అవ్వాలి అనేది ఆలోచించాలి తప్పితే మనం స్టార్ట్ చేయకుండానే 100 ప్రాబ్లమ్స్ థింక్ చేస్తూ ఎలా ముందుకెళ్తాం మనం? ఫారెన్లో లైఫ్ ఈజీ ఉండదు. నీది కాని ప్రపంచంలోకి నువ్వు వెళ్తున్నావు. నీ భాష కాదు, నీ రంగు కాదు, నీ కల్చర్ కాదు, నువ్వు తినే ఫుడ్ కాదు, నీ వెదర్ కాదు. ప్రతిదీ కూడా డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్. నీలాగా ఎన్నో డెవలపింగ్ కంట్రీస్ నుంచి డెవలప్డ్ కంట్రీస్‌కి జర్మన్, యూఎస్, యూకేకి వస్తూ ఉంటారు. రేసిజం ఉంటుంది, పార్షియాలిటీ ఉంటుంది. ఎక్కడ ఉండదు? ఇండియా లాంటి కంట్రీలో పుట్టి పెరిగి మనమే పొద్దున్న లేస్తే కులం గురించి మాట్లాడతాం, పొద్దున్న లేస్తే మతం గురించి మాట్లాడతాం, పొద్దున్న లేస్తే జాతి గురించి మాట్లాడతాం. అంటే మనం పుట్టిన సొసైటీలోనే ఇన్ని తారతమ్యాలు ఉన్నప్పుడు నీది కాని దేశానికి వెళ్తున్నప్పుడు ఎందుకు ప్రాబ్లమ్స్ ఉండవు? ఎందుకు ప్రాబ్లం లేకుండా సర్వైవ్ అవ్వాలనుకుంటున్నావు? మనిషి జీవితమే ఛాలెంజెస్. నువ్వు ఇండియాలో ఉన్న, యూఎస్లో ఉన్న, జర్మనీలో ఉన్న ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సిందే. నీకు లక్ ఉంటే మాస్టర్స్ అయిన వెంటనే జాబ్ వస్తుంది. లక్ రాకపోతే 2 ఇయర్స్ పట్టు, 3 ఇయర్స్ పట్టచ్చు. ఇండియాలో ఉండే డిగ్రీస్ కంప్లీట్ చేసి 3 ఇయర్స్, 4 ఇయర్స్, 5 ఇయర్స్ కోసం జాబ్స్ కోసం ట్రై చేస్తున్నాం కదా, ఎనర్జీని వేస్ట్ చేస్తున్నాం కదా. రేపొద్దునే Germany వచ్చిన తర్వాత మాస్టర్స్ చేసేస్తే జాబ్ వచ్చేస్తుంది అని అనుకోవటం అనేది ఎంతవరకు కరెక్ట్? వర్కింగ్ కల్చర్ చేంజ్ అయిపోయింది. డిగ్రీస్కి ఎవడు విలువ ఇవ్వట్లేదు, స్కిల్స్ విలువిస్తున్నారు. మీరు చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక స్కిల్ డెవలప్ చేసుకోండి, స్కిల్స్ మీద వర్క్ చేయండి. అంటే ఎడ్యుకేషన్ అనేది, క్వాలిఫికేషన్ అనేది మీ సెలక్షన్ ప్రాసెస్లో ఒక క్రైటీరియా ఉండొచ్చు, కానీ మీకు జాబ్స్ అయితే తెచ్చిపెట్టవు. అల్టిమేట్లీ మీ దగ్గర ఉన్న స్కిల్స్ మీకు జాబ్ తెచ్చిపెడతాయి. ఎవరైతే ఫారిన్ కంట్రీస్ వద్దాం అనుకుంటున్నారో, మీకు will power బాగుంటే, ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటే డీమోటివేట్ అవసరం లేదు. మీరు ఏ కంట్రీలో చదువుకోవాలనుకుంటున్నారో మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి ఆ కంట్రీలోకి వెళ్ళండి, చదవండి. రిజల్ట్ మీద ఫోకస్ చేయకండి, దయచేసి ప్రాసెస్ మీద ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు Germany వస్తున్నారు అనుకుంటున్నారు. ఏమంటున్నారు అన్నారు, బాబు జర్మన్ లాంగ్వేజ్ లేకపోతే జాబ్స్ లేవు, రావు అంటున్నారు. కొంతమంది ఏమంటారు, నాకు జర్మన్ C1 language ఉంది అయినా జాబ్స్ రావట్లేదు అంటారు. మరి ఇలాంటి డిఫరెంట్ ఒపీనియన్స్, పర్స్పెక్టివ్స్ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఈ ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేస్తావు? నీకు నువ్వు సెల్ఫ్ అసెస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు యాజ్ ఏ IT data సైంటిస్ట్గా Germany వస్తున్నావు. సో చాలామంది చెప్తారు, ఏమంటారు, మీరు ఐటీలో పనిచేస్తే, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేస్తే జర్మన్ లాంగ్వేజ్ అవసరం లేదని. మీరు అదే ఫేస్బుక్ ఓపెన్ చేసి చూస్తే జర్మన్ లాంగ్వేజ్ ఉంటేనే జాబ్ వస్తుంది, లేకపోతే నేను జర్మనీలో వచ్చాను, 2 ఇయర్స్ పనిచేశాను, ఇప్పుడు నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి జాబ్ కోసం ట్రై చేస్తున్నాను, జాబ్ రావట్లేదు అంటారు. ప్రతిదీ కూడా కేస్ టు కేస్ డిఫరెంట్ ఉంటుంది. ఎవరైనా సరే ఈ ఛాలెంజెస్ ఉంటాయి అంటే ఆ ఛాలెంజెస్ దగ్గరికి మీరు ప్రిపేర్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు జర్మన్ లాంగ్వేజ్ కావాలి, అట్లీస్ట్ B2 C1. ఏమైంది, ఫస్ట్ మీరు ఆ లాంగ్వేజ్ మీద ఫోకస్ చేయండి. B2నో C1 వరకు రీచ్ అయిన తర్వాత Germany రండి. అప్పుడు మీకు ఫైనాన్షియల్ ప్రెజర్ ఉండదు, మెంటల్ ప్రెజర్ ఉండదు, సోషల్ ప్రెజర్ ఉండదు. దేవుడి మీద భారం వేసేసి గాల్లో దీపం పెట్టి Germany వెళ్ళిపోయి నేర్చేసుకుందాంలే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది లాంగ్వేజ్ అనుకుంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఏఐతో ఇండస్ట్రీ మొత్తం చేంజ్ అవుతుంది. మీరు మెకానికల్ ఇంజనీర్ అయితే, ఓన్లీ మెకానికల్ ఇంజనీర్ అయితే జాబ్స్ రావు. దాంతోపాటు ఏఐ ఆటోమేషన్ ఇంక్లూడ్ చేసుకోవాలి మీ కోర్స్లో. ఇలా ఫ్యూచర్ మన దగ్గర నుంచి ఏం డిమాండ్ చేస్తుంది అవి నేర్చుకుని ఇండస్ట్రీకి రండి. దయచేసి యూట్యూబ్లో చెప్పే వీడియోస్తో రాంగ్గా ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. ఏదేదో చెప్తారు, కానీ అల్టిమేట్గా మీ లైఫ్ని మీరే లీడ్ చేయాలి. మీ కష్టాల్ని మీరే పారాలి. ఎవడో వస్తాడు, ఏదో ఉద్ధరిస్తాడు. మనకి ఆకలిస్తే మనమే అన్నం వండుకుని తినాలి. మన కష్టాల్ని మనమే చూసుకోవాలి. కామన్ వినిపించేది, అన్న నాకు జర్మనీలో తెలిసిన వాళ్ళు ఎవరు లేరన్నా, ప్లీజ్ హెల్ప్ చేయన్నా. ఎందుకు ఎదుటోడి మీద డిపెండ్ అవుతున్నావు? ఎవడో ఎవడి కోసం ఏమీ చేయరు, నీ కోసం నువ్వే చేసుకోవాలి. నీ కోసం నేను 1 అవర్ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటాను? నువ్వు ఎవరి కోసం అన్నా 1 అవర్ టైం వేస్ట్ చేస్తున్నావా? ఈరోజు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మనం 2 డేస్ తర్వాత రిప్లై ఇస్తాం ఎవరికైనా, అంత బిజీ. సో నువ్వు నీ లైఫ్లో ఒక్క నిమిషం కూడా నువ్వు ఎదుటోడికి ఇవ్వలేవు. కానీ ఎదుటి మనిషి మట్టికి నీకు ఎందుకు టైం ఇన్వెస్ట్ చేయాలి నీ మీద? ఎదుటి వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ స్కిల్స్ మీరు నమ్ముకోండి. ఏదైనా సరే ఒక కొత్త ప్రదేశానికి వెళ్తున్నప్పుడు ఎవరికి తెలిసినోడు ఉండడు. మనకి మనం నెట్వర్క్ బిల్డ్ చేసుకోవాలి. మనం ఎదుటోడికి సాయం చేస్తే, ఎదుటివాడికి అవసరం వచ్చినప్పుడు మనం నిలబడితే మన కోసం ఒకడు ఎవడో నిలబడతాడు. లేదంటావా ఎదుటివాడి మీద నువ్వేం ఎక్స్పెక్ట్ చేయకు. నువ్వేం చేయట్లేదు ఎదుటివాడికి, సో నువ్వు కూడా వాడి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకు. Be self reliant. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి. నువ్వు ఎవరి కోసం, నువ్వు ఎవరికి హెల్ప్ చేయ అవసరం లేదు, నువ్వు ఎవరి దగ్గర నుంచి హెల్ప్ తీసుకో అవసరం లేదు. కానీ మధ్యలో ఉండి ఏడవకు, నాకు ఎవడు హెల్ప్ చేయడు, నాకు ఎవరు చేయడు, నేను ఒక్కడే చేయాలి. నువ్వు ఒక్కడివే, నీ కష్టాలు నువ్వే పడాలి. మీరు ఏ ఫారిన్ కంట్రీలోకైనా సరే ప్రస్తుతం డిఫికల్ట్గానే ఉంటుంది. ఈజీగా జాబ్స్ రావు, ఈజీగా మాస్టర్స్ కంప్లీట్ చేయలేరు, ఈజీగా లైఫ్ సర్వైవ్ అవ్వలేము. లైఫ్ అనేది కాంప్లికేట్ అయిపోయింది. సో మీరు ఇండియాలో ఉన్నా, జర్మనీలో ఉన్నా, యూఎస్లో ఉన్నా, యూకేలో ఉన్నా, there is no easy life. 21 years అంటే మీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చారు అంటే ఇంకా మీరు లక్కీ ఏంటంటే ఇండియన్ పేరెంట్స్కి పుట్టడం. ఎందుకంటే మీకు 21 ఇయర్స్ వచ్చినా, 25 ఇయర్స్ వచ్చినా సరే, అంటే మీ పేరెంట్స్ వాళ్ళ రక్తం దారపోసి మిమ్మల్ని పోషిస్తారు. ఫారిన్ కంట్రీస్లో అయితే 16 సంవత్సరాలు రాగానే బయట తోసేస్తారు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతారు. కానీ ఇండియాలో మాత్రమే మనం లక్కీ, అలాంటి పేరెంట్స్ మనకు ఉన్నందుకు. మనకి 30 ఇయర్స్ వచ్చినా సరే ఇప్పటికీ పేరెంట్స్ మీద రిలై అవుతాం. పేరెంట్స్ కష్టాన్ని రక్తంలా తాగుతూ ఉంటాం. సిగ్గు శరం అంటే ఏముండదు. సో అలా కాకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని కాకుండా యూట్యూబ్లో చెప్పే రాంగ్ ప్రాపగండాని నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ స్కిల్స్ మీరు నమ్మండి. ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ కంట్రీలో చదువుకోండి. I wish you all the best.